నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారా అండి? మనకి ఎన్ని బాధలు ఎదురైనా కూడా వాటన్నిటినీ విడిపించగలవాడు మన దేవుడండి. మనం నిత్యము ప్రార్థించే మన దేవుడు చాలా గొప్పవాడు, యథార్థవంతుడు, నీతి కలిగిన వాడు. కాబట్టి ఆయన్ని అనుసరించే వారముగా మనం ఉన్నట్లయితే మనకు కలిగిడి ఎన్ని బాధలైనా సరే ఆయన విడిపిస్తారు. ఏ కీడు కూడా మన దరి చేరకుండా కాపాడతారు. ప్రతి అపాయము నుండి మనల్ని తప్పిస్తారు. కాబట్టి అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంతటి ధన్యులమో కదా. ఆయన యందు నిత్యము ప్రార్థన కలిగి విశ్వాస జీవితాన్ని కొనసాగించే వారముగా ఉండాలి. వాక్యం చూసుకుందామండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనము. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ఎలీఫజ్ ఈ మాటల్లో దేవుని సత్యాన్ని పలికాడు. వారంలో ఎన్ని పని రోజులున్నాయో మనకు అన్ని రకాల బాధలు ఉండొచ్చు. అయితే 6 రోజుల్లోనూ పనిచేసిన దేవుడు మనం పూర్తిగా విడుదల పొందేంత వరకు మన పక్షంగా పనిచేస్తూనే ఉన్నాడు. ఆయనలో మనకు విశ్రాంతి ఉన్నది. శ్రమల వరదల ఒకదాని వెంట ఒకటి మన మీదకు వచ్చినప్పుడు మన విశ్వాసానికి తీవ్రమైన పరీక్ష కలుగుతుంది. ఒక దెబ్బ నుండి మనం కోలుకోకముందే మరో దెబ్బ మన మీద పడుతుంది. మనం తూలి నేల మీద పడిపోయే వరకు ఇలా దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంటుంది. అయితే అంత త్వరగా దేవుని విడుదల కూడా కలగడం మనకు ఎంతో సంతోషం. శ్రమలనే సమ్మెట దెబ్బలు పడుతుంటేనే శిల శిల్పంగా మార్చబడుతుంది. కుమ్మరి సారెపై మట్టి ముద్దను త్రిప్పి తిప్పి తరువాత అగ్నిలో కాల్చితేనే ఆ యొక్క మట్టి ముద్దకు రూపం ఏర్పడుతుంది, పనికొచ్చే పాత్రగా వాడబడుతుంది. మనకు గొప్ప ధైర్యం ఏమిటంటే మన ప్రభు 6 శ్రమలని చెబితే అవి ఖచ్చితంగా 6 మాత్రమే ఉంటాయి తప్ప అధికం కావు. 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు అని వాగ్దానం చేశాడు కదా మన దేవుడు. బాధలనే సింహాలు మన మీద గర్జించినా అవి ఆమడ దూరంలోనే ఆపు చేయబడతాయి. మనల్ని ముట్టేందుకు దేవుడు వాటికి అనుమతినివ్వడు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో వేయబడినప్పుడు ఏ విధమైన హాని కలగనీయలేదు కదా. అదే విధముగా మనకెదురయ్యే శ్రమలు కూడా అంతే. కొద్దిగా ఏదైనా చికాకుగా వేదనగా అనిపించినా అది మనం సహించగలిగినంత మాత్రమే ఉంటుంది. మేము నడుం బిగించుకొని 6 బాధలు కలిగినా 7 బాధలు కలిగినా వాటిని ఎదుర్కోవడానికి తగిన సిద్ధపాటు కలిగిన వారిగా ఉండుటకు సహాయం చేయమని ప్రభువును అడిగేవారంగా ఉండాలి. ఇక్కడ నాకు తెలిసిన వారి గురించి ఒక చిన్న ఉపమానాన్ని జ్ఞాపకం చేసుకుందామండి. టీచర్గా చేస్తున్నారు ఆవిడ.
పర్మనెంట్ టీచర్ కూడా కాదండి, టెంపరీగా ఒక హై స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నారు. ఆమెకు ఒక కుమారుడు, ఒక కుమార్తె. భర్త పాపంలో బ్రతకటాన్ని బట్టి ఈ కుటుంబానికి దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఆమె తన బిడ్డల్ని పెంచుకుంటూ దేవుని యందు విశ్వాసంలో కొనసాగుతూ జీవించసాగింది. కుమారుడు ఆటిజంతో బాధపడుతుండగా అతడిని ఆ యొక్క స్కూల్లో చదివించుకుంటూ ఉండగా ఆ బిడ్డ 10th క్లాస్కి వచ్చాడండి. ఇలాంటి స్టూడెంట్స్కి గవర్నమెంట్ వారి కొరకు ఒక అసిస్టెంట్గా, అంటే వీరు చెప్తే వారు రాసేవారు తెలుసు కదండి మనకి, స్క్రాప్గా ఇవ్వడం జరుగుతుందట. ఆ విధంగా వారితోటి ఆ పరీక్షలు రాయిస్తారు. వీరికి కొంత తక్కువ మార్కులే పాస్ మార్కులుగా నిర్ధారించడం జరుగుతుంది. ఆ విధంగా ఆ యొక్క బిడ్డ 10th పరీక్షలు రాయవలసి ఉండగా ఈమెకు ఇన్విజిలేషన్ లేదా స్కూలు ఇలాంటి ఆటంకాలు ఉండటంతో అతడిని వేరొక సెంటర్ కదా, రెగ్యులర్ స్కూల్ కాకుండా అక్కడికి తీసుకువెళ్ళి తీసుకురావాలంటే వేరొక సహాయం, వేరొక సహకారం ఆమెకు అందుబాటులో లేదు. అందును బట్టి ఆమె చాలా కృంగినదై ప్రభు వద్ద కన్నీరు కార్చిందట. తన కుమారుడి స్థితిని బట్టి మరి తాను వెళ్ళి దింపి మళ్ళా తీసుకురావాల్సి ఉండగా తను ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నానని వేదన చెందుతూ కన్నీరు కార్చినప్పుడు ఆమె యొక్క ప్రిన్సిపాలు ఆమెను పిలిచి ఆమెతో ఒక విషయాన్ని గురించి ప్రస్తావించడం జరిగిందట. మీ బాబుకి 10th exams ఉన్నాయి కదా, ఆ యొక్క స్కూల్ పక్కనే ఉన్న స్కూల్లో మిమ్మల్ని ఇన్విజిలేటర్గా వేస్తున్నాను, మీ బాబుని దింపుకుని మీరు ఆ యొక్క స్కూల్లో మీ డ్యూటీ చేసుకుని రావడానికి మీకు వీలు కలుగుతుంది కదా, అందుకని మిమ్మల్ని వేస్తున్నాను, వేయనా అని అడిగారట. ఈమె ఆనందానికి అవధులే లేకపోయాయట. చాలా సంతోషంతో అంగీకరించడం జరిగిందట. పైగా అక్కడ వేయవలసిన స్టాఫ్ అందరినీ డెప్యూట్ చేయడం జరిగింది. ఒక్కరు మాత్రమే అక్కడ తగ్గటం జరిగింది. ఈమె కొరకే ఆ ఒక్కరు తగ్గటానికి, ఆ యొక్క ప్రిన్సిపాల్ జ్ఞాపకం చేయటానికి ప్రభు ఎంతగానో సహాయం చేశారు కదండి. అందును బట్టి వారు ఆ విధంగా వేయటం బట్టి ఈ బాబుని స్కూల్ దగ్గర దింపుకుని పక్క వీధిలోనే ఉన్న స్కూల్లో తను ఇన్విజిలేటర్గా వెళ్ళటం, మళ్ళా వచ్చేటప్పుడు బాబుని తీసుకుని రావటానికి ప్రభు ఎంతో సహాయం చేశారటండి. ఎంత గొప్ప కార్యమో కదా. దేవునికి అసాధ్యమైనది ఏది ఉండదండి. మనకి ఎన్ని బాధలు ఎదురైనా కూడా వాటన్నిటి నుండి విడుదల చేయగలవాడు ఆయన. మరి అదే విధంగా ఆమె యొక్క కన్నీటిని సంతోషంగా మార్చినవాడు ఆయన. ఆ యొక్క బిడ్డ పరిస్థితిని బట్టి ఆమె ఎంతగానో కృంగిన స్థితిలో ఉండగా ప్రభు ఎంతో మేలు చేశాడు. 6 బాధల నుండి ఆమెను విడిపించాడు. అంతేకాదు, 7వ బాధ కలిగినా కూడా ఆయన ఆమెను విడిపించగలవాడు, క్షేమాన్ని దయచేయగలవాడు. ఆ విధంగా చేశారని ఆమె చెప్పినప్పుడు ఆమెతో పాటుగా దేవుని నేను కూడా మహింపరచడం జరిగిందండి. దేవుడు చేసే అద్భుతాలు మనకు అర్థం కావండి. మనల్ని విడిచిపెట్టేశాడు అనుకుంటాము, కానీ దేవుడు ఎన్నటికీ కూడా మనల్ని విడిచిపెట్టడండి. మన పక్షంగా మేలు చేసేవాడే ఆయన. మనము ఆయన యందు విశ్వాసం కలిగి నిలిచినట్లయితే ఆయన మన పక్షంగా కార్యాలు చేయటానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. నాడు చేసిన దేవుడు నేడు చేయడా అంటే నేడు కూడా చేస్తారండి. అదే విధంగా కీడు వనక మేలు దాచే దేవుడు మనకుండగా ఏ అపాయము ఏ కీడు మనలను ఏమీ చేయలేదు కదా. కాబట్టి అలాంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నందుకై ఆయన్ని నిత్యము స్తుతించెడు వారముగా, ప్రార్థనా జీవితం కలిగి జీవించెడు వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.